పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు జనవరి ఇరవై ఒకటవ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము సామువేలు మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు మరియు ముప్పై ఏడు మరియు నలభై వచనం నుండి యాభై ఒకటో వచనం వరకు. భక్తి కీర్తన నూట నలభై నాలుగవ కీర్తన ఒకటో వచనం, రెండో వచనం మరియు తొమ్మిది పది వచనాలు. మార్కు సువార్త మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. యేసు మరలా ప్రార్థనా మందిరములలో ప్రవేశించెను. అచ్చట ఊచ చేయగలవాడు ఒకడు ఉండెను. విశ్రాంతి దినమున యేసు అతనిని స్వస్థపరచునా లేదా అని అచ్చటి జనులు కొందరు పొంచి ఆయనపై నేరం మోపుటకు కాచుకొని ఉండిరి. అప్పుడు ఆయన ఆ ఊచ చేయగలవాణ్ణి చూసి, ఇచ్చటికి రమ్ము అని వానిని పిలిచెను. అంతటా ఆయన జనులను చూసి, విశ్రాంతి దినమున మేలు చేయుటయా లేక కీడు చేయుటయా, పాపరక్షణ మొనర్చుటయా లేక ప్రాణ నష్టమొనర్చుటయా, ఏది చేయదగిన పని అని వారిని ప్రశ్నించెను. అందుకు వారు మౌనం వహించిరి. అంతటా ఆయన కోపంతో నలుదిశలు చూసి ఆ జనుల హృదయ కాఠిన్యమునకు చింతించి రోగితో, నీ చేయి చాపుము అనెను. వాడట్లే చేయి చాపగా స్వస్థుడాయెను. అంతటా పరిసయ్యులు వెలుపలికి వచ్చి యేసును చంపుటకు తరుణోపాయమునకై హేరోదీయులతో వెంటనే ఆలోచనలు చేసిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: దేవుని పేర మనం ఆరంభించాలి. జీవితంపై ఆశను కల్పించాడు యేసు. ఈ యొక్క వాక్యాల్ని ధ్యానించినట్లయితే ప్రియా స్నేహితులారా, ఈనాటి మొదటి పట్టణాన్ని మనం ధ్యానం చేస్తే దావీదు ఒక చిన్న బాలునిగా ఉన్నాడు. గొలియాతు గర్వంతో విర్రవీగుతున్నాడు. దావీదు చిన్నవాడిగా ఉన్న పెద్ద కార్యములను చేయు దేవుని నమ్ముకున్నాడు. గొలియాతు తన కండబలము నమ్ముకున్నాడు. దావీదు దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. సైన్యములకు అధిపతి అయిన దేవుని పేర బయలుదేరి వస్తున్నాడు. కానీ గొలియాతు మాత్రం దావీదును శపిస్తూ ఉన్నాడు. దావీదు దేవుని యందు నిండు విశ్వాసం, నమ్మకం కలిగి యుద్ధానికి అన్ని విధాలుగా సంసిద్ధత కలిగి వెళ్ళాడు. యుద్ధంలో విజయం అందుకున్నాడు. యుద్ధం యెహోవాదే. నేటి సువిశేషంలో పరిసయ్యుల హృదయ కాఠిన్యతకు చింతించి రోగితో నీ చేయి చాపుమన్న వెంటనే ఊచ చేయి గలవానికి సంపూర్ణ స్వస్థత వచ్చింది. మన అనుదిన జీవితాన్ని దేవుని పేర ప్రారంభించి ప్రార్థించి ప్రారంభిస్తే అన్ని విజయాలు కలుగుతాయి. యేసు విశ్రాంతి రోజున కూడా స్వస్థత పరచడానికే నిర్ణయించుకున్నాడు. తద్వారా అన్ని నియమాల కన్నా మానవుని శ్రేయస్సుకే ప్రాధాన్యత ఇచ్చాడు. తద్వారా దేవునికి వ్యక్తి యోగక్షేమాల అన్నిటికన్నా ప్రథమ వరుసలో ఉండాలని సూచించాడు. ఇది మన హృదయానికి హత్తుకునే అంశంగా ధ్యానించాలి. ప్రియ స్నేహితులారా, మరి ఒక మనిషి స్వస్థ పడటం అంటే సాంప్రదాయాలు ముఖ్యం కాదని భావించేవారు యేసు ప్రభు. బెత్సైదా కోనేటి వద్ద యేసు సబత్ దినాన ఒకరిని స్వస్థతపరిచారు. ఆయన శిష్యులు విశ్రాంతి దినాన పంట చేలో నడుస్తూ వెళుతూ వెన్నులను త్రుంచి చేత్తో నలుపుట సాబత్తుకు విరుద్ధం, కానీ వారి ఆకలిని సమర్థించాడు యేసు. అదేవిధంగా సువార్తలో యేసు కావాలని ప్రార్థనా మందిరంలో ఉన్న ఓసు చేయగలవానికి స్వస్థత ప్రసాదించాడు. యేసు ఎన్నడూ సుంకర్లపై వేశ్యలపై మండిపడలేదు. ఈరోజు పరిసయ్యులు ఆలోచన విధానాన్ని వారిపై కోపగించుకున్నాడు. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా ఊచ చేయువానితో బాధపడుతున్న వ్యక్తిని సాబత్తు దినం నాడు స్వస్థత పరచడం వారికి ఇష్టం లేదు. యేసును ఎల్లప్పుడూ ఒక తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించటానికి ప్రయత్నించారే కానీ ఊచ చేయగలవాడు ప్రార్థనా మందిరానికి రావడం యేసు గమనించటం, అందుకు ఆయన సంతోషించి ఉంటాడు. యేసు అటువంటి వారికి కొరకే వెతికినట్లుగా ఉంది. అది రక్షకుడి లక్షణం. జబ్బు ఊచ చేయువానికి జబ్బు పుట్టుకతో వచ్చింది కాదు, ఏదో ఒక వ్యాధితో వచ్చి ఉండవచ్చు. ఊచ చేయి కావటం వలన తన పని తాను చేసుకోలేకపోయాడు. యేసు ఏమైనా చేయగలరేమోనని ఆశపడి ఉంటాడు. పరిసయ్యులు యేసుపై నేరం మోపడానికి గుంట నక్కల్లాగా కాచుకుని ఉన్నారు. అప్పుడు యేసు జనులను చూచి, విశ్రాంతి రోజున మేలు చేయాలా, కీడు చేయాలా, ప్రాణ రక్షణయా, దాన్ని నిర్లక్ష్యం చేయుటయా అని జనులు అభిప్రాయాన్ని కోరాడు. ఆ రోజు సాబత్తు రోజైనప్పటికీ ఊచ చేయగలవానికి మేలు చేయాలని యేసు నిర్ణయించుకున్నాడు. బాధితుని మేలు కొరకే యేసు తపించాడు. అందుకే ఊస చేయువాన్ని దగ్గరకు రప్పించుకున్నాడు. అతనికి శారీరక శక్తినిచ్చాడు. కోరుకున్న జీవితంపై ఆశ కల్పించాడు. యేసు ప్రాణానికి, శారీరక క్షేమానికి, మానసిక సౌలభ్యానికి పెద్ద పీట వేశాడు. ప్రియ స్నేహితులారా, మరి మొదటి పట్టణంలో మనం చూస్తూ ఉన్నాం దావీదు గొలియాతును చంపడం. మరి దా దేవుని పేరట నేను నీపై వస్తానని దావీదు గొలియాతును జయించటం మనం చూస్తూ ఉన్నాం. మరి మన జీవితంలో కూడా అనేక గొలియాతులు లాంటి పరిస్థితులు మనకు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అనారోగ్యం కావచ్చు, పేదరికం కావచ్చు, నింద నిందలు కావచ్చు, అవరోధాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, కష్టాలు కావచ్చు. ఏదైనప్పటికీ దేవుని పేరిట మనం ప్రార్థించినట్లయితే మరి దావీదుకు విజయాన్ని ఇచ్చిన దేవుడు మనకు కూడా విజయాన్ని ఇస్తాడనేటువంటి విషయాన్ని మరవకూడదు. కానీ దావీదు ఏ విధంగా విశ్వాసంతో నమ్మకంతో దేవుడు విజయాన్ని ఇస్తాడు. మరి సింహపు నోటి నుండి, ఎలుగుబంటి నోటి నుండి కాపాడిన నా దేవుడు ఈ యొక్క గొలియాతు నుంచి కాపాడుతాడని మనం వాక్యంలో మొదటి పఠనంలో ధ్యానించి ఉన్నాం. మరి అదేవిధంగా సువార్త పఠనంలో యేసు ప్రభు సాబత్తుని వ్యతిరేకంగా చేయటం కాదు, కానీ ఊచ చేయువాన్ని గమనించాడు. అతని యొక్క అవసరాన్ని గమనించాడు, అతని యొక్క స్వస్థతను గమనించాడు. మరి ప్రభువే అతన్ని స్వస్థపరచటం మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని అడ్డంకులున్నా, ఎన్ని అవరోధాలున్నా స్వస్థపరిచే దేవుడు, విజయాన్నిచ్చే దేవుడు మనతో ఉన్నాడని మరిచిపోకూడదు. ప్రియ స్నేహితులారా, మీరు నేను కొలిచేటువంటి దేవుడు ఐశ్వర్యవంతుడు. మరి స్వస్థపరచటంలో ప్రభువే ముందు ఉంటారు, విజయాన్ని ఇచ్చటంలో విజయాన్ని ఇవ్వటంలో ప్రభువే ముందు ఉన్నారు. మరి దావీదు చూపింది ఒకే ఒక్క విశ్వాసం. ఈనాడు ఊచ చేయగల గలవాడు కూడా తనలో విశ్వాసం చేతనే ప్రభు స్వస్థపరచగలిగాడు. నిండైన విశ్వాసాన్ని కలిగి ఉందాం. దేవుని యొక్క దీవెనలు, విజయాలు పొందుకుందాం.